నర్సీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఐక్యత, నర్సీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. HR policy, HR policy. 10 సంవత్సరాలు పైబడిన కార్మికులందరినీ, 10 సంవత్సరాలు పైబడిన కార్మికులందరినీ, సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ
కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. 60 సంవత్సరాల రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచాలి. 60 సంవత్సరాల రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచాలి.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
HR policy, HR policy, HR policy. 10 సంవత్సరాల పైబడిన కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. 10 సంవత్సరాల పై
నర్సీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఐక్యత, నర్సీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. HR policy, HR policy. 10 సంవత్సరాలు పైబడిన కార్మికులందరినీ, 10 సంవత్సరాలు పైబడిన కార్మికులందరినీ, సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ, సంక్షేమ పథకాలన్నీ.
మేము నర్సీపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నామండి. గత 7 రోజుల నుంచి మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఇక్కడ సమ్మె చేస్తున్నాం. ముఖ్యంగా మా డిమాండ్లు ఏంటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, 10 సంవత్సరాల పైబడిన కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, 60 సంవత్సరాల రిటైర్మెంట్ వయసుని 62 సంవత్సరాలకు పెంచాలని ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నామండి. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా మేము నిరసనలు తెలుపుతున్న ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నా సరే గవర్నమెంట్ మా వైపు అసలు పట్టించుకోవట్లేదు. దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకొని మా సమస్యల పరిష్కారం కోసం ఒక మార్గం చూపుతుందని కోరుతున్నామండి. అదేవిధంగా ఇప్పటికీ నర్సీపట్నం మున్సిపాలిటీ 7వ రోజు చేస్తుంది. బయట రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజుకి 50 రోజులు పూర్తి చేసుకున్న మున్సిపాలిటీలు కూడా ఉన్నాయి. గవర్నమెంట్ ఒక దఫా చర్చలు పిలిచినా ఎలాంటి సమస్యలు పరిష్కారం చేయకుండా కూడా మమ్మల్ని వదిలేశారండి. దయచేసి ఇప్పటికైనా సరే మున్సిపాలిటీలన్నీ కలిసి ఒక జేఏసీగా ఏర్పడింది. ఈ జేఏసీ పిలుపు మేరకు మేమందరం టెంట్ వేసి కూర్చున్నాం. మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి గవర్నమెంట్ని కోరుతున్నాం.